కృష్ణా జిల్లా మచిలీపట్నం మహాశివరాత్రి సందర్భంగా జిల్లాలోని ప్రముఖ శైవ క్షేత్రాల వద్ద పటిష్టమైన బందోబస్తు ఏర్పాటు చేస్తున్నామని జిల్లా ఎస్పీ విద్యాసాగర్ నాయుడు తెలిపారు. స్థానిక మచిలీపట్నంలోని జిల్లా పోలీస్ కార్యాలయంలో జిల్లా ఎస్పీ విద్యాసాగర్ నాయుడు మీడియాతో మాట్లాడారు. భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా ప్రత్యేక చర్యలు చేపట్టామన్నారు. అవాంఛనీయ ఘటనలకు తావు లేకుండా బందోబస్తు ఏర్పాటు చేస్తున్నామన్నారు. ఇందుకు భక్తులు కూడా సహకరించాలని ఈ సందర్భంగా ఎస్పీ కోరారు.
శివరాత్రి సందర్భంగా జిల్లాలో అరౌండ్ ఏడు ముఖ్యమైన ప్లేసెస్ ఉన్నాయి. ఆ ఏడిట్లో మూడు మరి ముఖ్యంగా మనకి తోట్లవల్లూరులో ఐలూరు, అదేవిధంగా చల్లపల్లి దగ్గర మరియు యనమల కుదురు శివాలయం, మూడిట్లో కూడా మేజర్ సెక్యూరిటీ అరేంజ్మెంట్స్ అనేవి ఉండటం జరుగుతుంది. ఇక్కడికి వచ్చే భక్తులందరికీ కూడా మేము విజ్ఞప్తి చేస్తుంది ఏంటంటే, ఎటువంటి పుకార్లని నమ్మటం కానీ ఇటువంటి చేసుకోవద్దండి. భక్తితో హ్యాపీగా వచ్చి దేవుడి దర్శనం చేసుకుని పోలీసులకు సహకరించడం వల్ల ఏంటంటే మీ ప్రాణాలకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా, ఎటువంటి తొక్కిసలాట జరిగి ఇంకో పది మంది ఎక్కడ కూడా గాయపడకుండా ఉండేటట్టు మేము సరైన అరేంజ్మెంట్స్ అనేవి చేస్తున్నాము. వీటిని సీసీటీవీ కెమెరాస్, అదేవిధంగా ఒక సపరేట్ డెడికేటెడ్ కంట్రోల్ రూమ్ పెట్టి ఈసారి మానిటర్ చేయడం జరుగుతుంది. డ్రోన్ ఫీడ్స్ కూడా రెగ్యులర్ తీసుకుంటూ ఉంటాం. ఎడిక్వేట్గా పార్కింగ్ అరేంజ్మెంట్స్ చేయడం జరుగుతుంది. ఎక్కడైనా మా వాళ్ళు రిస్ట్రిక్షన్స్ పెట్టి ఇటు నుండి కాదు ఇటువైపు నుండి ట్రాఫిక్ మళ్లింపు జరిపినప్పుడు, అంతేకాకుండా ఇక్కడ కాదు పలానా చోట గ్యాదర్ అవ్వకూడదు అని చెప్పినప్పుడు దయచేసి వాళ్ళకి సహకరించి, ఇది మీ మంచి కోసమే చెప్తారు కాబట్టి ఈ ఈ అన్ని ప్లేసెస్లో కూడా, మన జిల్లాలో జరిగే అన్ని ప్లేసెస్లో కూడా ఈ రకమైన కోఆపరేషన్ మాకు మీ తరపు నుండి అందాలని చెప్పి కోరుకుంటున్నాను.